నమస్కారం అండి. నా పేరు జయలక్ష్మి, presidency group of schools చైర్పర్సన్ని. So మేము ఎవ్రీ ప్రతి సంవత్సరం కూడా ఆ, ఒక కొత్త ఇన్నోవేటివ్గానే ఒక సెలబ్రేషన్స్ చేయడం అంటూ జరుగుతుంది. సో దాంట్లో భాగంగానే ఈ సంవత్సరము జాస్ టాలెంటో ఫియస్టా ట్వంటీ ట్వంటీ సిక్స్ అంటే ఇక్కడ ప్రతి స్టూడెంట్కి, ప్రతి చైల్డ్లో ఒక టాలెంట్ ఉంటుంది. అదర్ ఎకడమిక్సే కావచ్చు, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కావచ్చు, singing, dancing, drawing, painting and G K questions and spellings, abacus, coding, ఇలా ఎన్నో టాలెంట్స్ ఉంటాయి వాళ్ళలో. సో వాళ్ళలో ఉన్న ప్రతి ఒక్క టాలెంట్ని, వాళ్ళ ప్రతిభని ఆ, ప్రదర్శించడానికి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడానికి ఈ టాలెంట్ ఈవెంట్ పెట్టాము. ఈ టాలెంట్ ఈవెంట్లో మా మొత్తం ఆరు స్కూల్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఈ ఈవెంట్ జనవరి ఎనిమిది, తొమ్మిది రెండు రోజులలో సుమంగలి ఫంక్షన్ హాల్లో జరుగుతుంది. అండ్ ఎనిమిదో తారీఖు ఏమో మూడు స్కూల్స్, తొమ్మిదో తారీఖు మూడు స్కూల్స్ జరుగుతుంది. దీంట్లో సైన్స్ ఎగ్జిబిషన్స్ ఉంటాయి, టీఎల్ఎమ్స్ ఉంటాయి, అంటే టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్స్ ఉంటాయి. అలాగే ఆ, పిల్లల ఇండివిజువల్ టాలెంట్స్ ఉంటాయి. అలాగే ఎంటర్ప్రైనర్స్, అంటే we are encouraging the students, అంటే వాళ్ళకు ఒక కొత్త కొత్త ఐడియాలు ఉంటాయి. వాళ్ళకు ఏదో బిజినెస్ చేసుకోవాలంటే, ఫ్యూచర్లో ఫైనాన్స్ ఫినాన్స్ అంటే కానీ బిజినెస్ కానీ చేసుకోవాలంటే, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఇండిపెండెంట్గా నిలబడాలంటే ఏం చేయాలి, ఒక చదువు ఉద్యోగాలనే కాకుండా ఏం చేయాలన్నది వాళ్ళ ఐడియాలన్నీ కూడా అక్కడ ఎక్స్ప్రెస్ చేసేసుకొని అవన్నీ వాళ్ళు సెల్ చేసుకోవడానికి ఎగ్జిబిషన్ స్టాల్స్ కూడా పెడుతున్నాము. సో దీనికి చీఫ్ గెస్ట్ దీనికి చీఫ్ గెస్ట్ గా మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు ఆమ్, కుంభం అనిల్ రెడ్డి గారు వస్తున్నారు. సో వారు ఈ ఈవెంట్ గురించి చాలా ఆమ్, విని తప్పకుండా వస్తానని మాట ఇచ్చారు. అలాగే మన గ్రంథాలయ చైర్మన్ గారు వస్తున్నారు. అండ్ మా డిఈఓ గారు, ఎంఈఓ గారు, వాళ్ళతో పాటు the famous eminent educationist అంజలి గుప్తా గారు కూడా వస్తున్నారు. సో దీని అందరికీ మేము పేరు పేరున ప్రతి ఒక్కరికి మేము పేరెంట్స్ మా పేరెంట్స్తో పాటు ప్రతి ఒక్కరికి ఇలా ఇన్విటేషన్స్ పంపించాము. ప్రతి ఒక్కరికి పర్సనల్గా కలిసి ఇచ్చాము. అండ్ మేము ఒక ఆ, వాళ్ళకి ఒక సెక్యూరిటీ పాస్గా మేము ఎంట్రీ పాస్ ఒకటి అన్నది అందరికీ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ ఎంట్రీ పాస్ ఉంటేనే ఆ ఈవెంట్లోకి ఆ, లోపలికి రావడానికి అనుమతించడం జరుగుతుంది. సో మీరందరూ కూడా దయచేసి ఈ ఈవెంట్కి మీరు విచ్చేసి మా పిల్లల టాలెంట్ని అప్రిషియేట్ చేసి చూసి మీ ఆశీస్సులు ఇవ్వగలరని ఆశిస్తున్నాను. Thank you so much.